డెవలప్ చేస్తున్నాం. ఒక పొదలకూరు రోడ్డు చూస్తేనే ఈరోజు పదిహేను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. అందులో కేవలం మీడియన్కి, అక్కడ వచ్చిన ప్లాంటేషన్కి దాదాపు ఐదు కోట్ల రూపాయలు, అక్కడ వేసిన పోల్స్కి రెండు కోట్ల రూపాయలు. అంటే ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేది వాటి యొక్క ఎలివేషన్ ప్రజలకి, చూసేవారికి కనపడాలని. కానీ దురదృష్టవశాత్తు మన పాత సంప్రదాయ పద్ధతిలో ఆ పోల్స్ కవర్ చేస్తూ, ఆ గ్రీన్ ప్లాంట్స్ కవర్ చేస్తూ మీడియన్స్ కట్టడం వల్ల, మీడియన్స్ లో సెంట్రల్ మీడియన్స్ పోల్స్ కి ఫ్లెక్సీలు కట్టడం వల్ల ఎలివేషన్ పోతా ఉంది, గ్రీనరీ అనేటువంటిది కనబడడం లేదు, బ్యూటిఫికేషన్ దెబ్బతింటా ఉంది. అందుకోసం దానికి అనుగుణంగా రీసెంట్ గా government G O M S number two fifty three December రెండు రెండు వేల ఇరవై ఐదున, ఈ నెల రెండు వేల రెండో తారీఖున G O M S number two fifty three ఇచ్చింది. ఇందులో స్పెసిఫిక్ గా మెన్షన్ చేస్తూ places where display devices are prohibited, ఏ ప్రాంతాల్లో డిస్ప్లే డివైస్ ప్రొహిబిటెడ్ చేస్తున్నటువంటిగా మనకి పదిహేను ప్లేసెస్ ఇచ్చింది. అందులో ఒకటి క్లియర్ గా మెన్షన్ చేస్తారు, in central medians of roads అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మనం గతంలో తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా ప్రభుత్వం వారు జీవో కూడా ఇచ్చారు కాబట్టి దాని మీద గత కొన్ని నెలలుగా మీరు చెప్పినట్లుగా గౌరవ పార్లమెంట్ సభ్యుల వారి వారి చేసినటువంటి కార్తీక దీప దీపోత్సవ సందర్భం కానివ్వండి, తర్వాత టీటీడీ వారు చేసినటువంటి టీ ఫైవ్ చేసి టీ ఫైవ్ వారు చేసిన శివపార్వతుల కళ్యాణం సందర్భం కానివ్వండి, ఆ తదుపరి జరిగినటువంటి వివిధ ఈవెంట్స్ ఎక్కడ కూడా సెంట్రల్ మీడియన్స్ డివైడర్స్ మీద మనం ఫ్లెక్సీ అలో చేయలేదు. అయితే రీసెంట్ గా కూడా మన గౌరవ బీద రవిచంద్ర గారు టీడీపీ అధ్యక్షులుగా ఎన్నికైనప్పుడు అప్పుడు కూడా కొన్ని కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఫ్లెక్సీ ప్రింటర్ ఎవరైతే ఉన్నారో వారు పొరపాటున సెంట్రల్ డివైడర్స్ మీద కట్ట కట్టడం వలన వాటి తొలగించడం జరిగింది తప్ప అక్కడ కూడా ఎటువంటి దురుద్దేశం లేదు. కాబట్టి గౌరవ సభ్యులు, ప్రజాప్రతినిధులందరూ కూడా గౌరవ ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వులు అనుసరించి మనం ఇప్పటికే తీసుకున్న నిర్ణయానికి అందరూ కూడా కట్టుబడి ఉండాలని చెప్పి సెంట్రల్ మీడియన్స్ మీద, డివైడర్స్ మీద ఎటువంటి ఫ్లెక్సీలు అనుమతించబోమని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
మిమ్మల్ని సభ్యులు అడిగింది కూడా సార్, ప్రాంతాల్లో ప్రజలకు ఇబ్బంది లేకుండా కట్టుకుంటే నూతన సంవత్సరం వస్తుంది, పండుగలు వస్తున్నాయి కాబట్టి ఆ రోజులు ఇబ్బంది లేకుండా వాళ్ళు అడిగింది. దాన్ని మీరు అధికారులు
ఖచ్చితంగా సార్, సెంట్రల్ డివైడర్స్ మీడియన్స్ తప్ప రోడ్ సైడ్స్ వేటిని కూడా పవన్ కళ్యాణ్ గారు తొలగించారు.
Next next next.